సుమతీ శతకములోని కొన్ని పద్యములు వాటి యొక్క భావములు తెలుసుకుందాము. చుట్టములుగాని వారలు జుట్టములము నీకటంచు సొంపుదలిర్పన్ నెట్టుకొని నా శాశ్రయింతురు గట్టిగా ద్రవ్యంబుగలుగ గదరా సుమతి. సంపదలు కలిగినప్పుడు చుట్టాలు గాని వారు కూడా మేము నీ చుట్టాలమే అనుచు స్థిరముగా నుండగోరి వచ్చి చేరుచుందురు గదా అని ఈ పద్యం యొక్క భావము. చేతులకు దొడవు దానము భూతల నాతులకు దొడవు బొంకమి ధరలో నీతియ తొడవెవ్వారికి నాతికి మానంబు తొడువు నయముగ సుమతి. దీని యొక్క భావము, చేతులకు దానమే అలంకారము, రాజులకు ఆడిన మాట తప్పని నిజాయితీయే అలంకారము, లోకములో ఎవరికైనను ధర్మముగాను మృదువుగాను ప్రవర్తించుటే అలంకారము, స్త్రీకి పాతివ్రత్యమే అలంకారము అని ఈ పద్యం యొక్క భావము. తడవోర్వక యొడలోర్వక కడువేగము బడచిపడిన కార్యము భగునే, తడవోర్చిన నొడలోర్చిన జడిపోయిన కార్యమెల్ల జేకురు సుమతి. దీని యొక్క భావము, ఆలస్యమును శరీరశ్రమను కూడా సహించక త్వరపడినచో పనులు సక్రమముగా నెరవేరునా? ఆలస్యమైనను సహించవలెను, శ్రమ కలిగినను భరించవలెను. అట్లు నిదానముగా నున్నచో చెడిపోయిన పని కూడా చక్కగా నెరవేరును అని ఈ పద్యం యొక్క భావము. తన కోపమే తన శత్రువు, తన శాంతమే తనకు రక్ష దయ చుట్టంభౌ, తన సంతోషమే స్వర్గము, తన దుఃఖము నరకమండ్రు తథ్యము సుమతి. తనలో కోపమున్నా చాలును, హాని చేయుటకు వేరే శత్రువు అక్కర్లేదు. తనలో ఓర్పున్నా చాలును, రక్షణకై వేరే కవచమక్కరలేదు. దయాగుణముతో ఇతరులకు సహాయపడినచో అదే బంధువగును. తన సంతోషము కన్నా వేరే సౌఖ్యమును, దుఃఖము కన్నా వేరే నరకమును ఉండవని పెద్దలందురు అని భావము. తన యూరి తపసితనమును తన పుత్రుని విద్య పెంపు తన సతి రూపున్ ధన పెరటి చెట్టు మందును మనసున వర్ణింపరెట్టి మనుజులు సుమతి. దీని యొక్క భావము, తన గ్రామంలో ఎవడైనా నిష్ఠాపరుడై చేయు తపమును, తన కొడుకు చదివేడు పెద్ద చదువులను, తన భార్య చక్కనిదైనను దాని అందచందములను, తన పెరటి చెట్టుతో తయారైన మందును చాలా గొప్పవని మానవులెవ్వరునూ భావించరు అని ఈ పద్యం యొక్క భావము. తన కలిమి ఇంద్రభోగము తనలేమియ సర్వలోక దారిద్ర్యంబున్ తన చావు జగత్ప్రలయము తను వలచిన యదియ రంబ తథ్యము సుమతి.
తన సంపదయే ఇంద్ర సంపదగాను, తన లేమి లోక దారిద్ర్యముగాను, తన చావు లోకమునకే ప్రళయమున్నట్లుగాను, తాను ప్రేమించినది మాత్రమే రంభయన్నట్లుగాను ప్రతి మనుజునికి అనిపించుట సహజమని ఈ పద్యం యొక్క భావము. ఇప్పుడు రేపటి వీడియోలో మరికొన్ని పద్యములతో మళ్ళీ కలుసుకుందాం.